Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఆసన్నపల్లి గ్రామంలో గత 7 నెలల క్రితం మందు ఐలయ్య మృతి చెందగా, ఇటీవల సోమవారం రోజున భార్య మంద భాగ్య మరణించడం జరిగింది. వారిద్దరి పిల్లలు అనాథలయ్యారు. వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేసిన కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతిరెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ హృదయ విదారకర సంఘటన గుండెను కదిలించిందని, ఇలాంటి సంఘటన ఏ పిల్లలకు రాకూడదని, ఏ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఒక ఇల్లుని మంజూరు చేయాలని, అదేవిధంగా పిల్లల చదువుకు ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని వారు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కాదురు సంపత్, ఉప సర్పంచ్ కదులు రాజిరెడ్డి, కూస హరీష్, నూనెటి కుమార్ యాదవ్, ధర్మల రవి, కొత్తూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండలు ఆశన్నపల్లె గ్రామంలో మంద భాగ్య, అదేవిధంగా మంద భాగ్య భర్త కూడా దాదాపు 6 నెలల క్రితం చనిపోవడం జరిగింది, ఐలయ్య. మరి ఐలయ్య మంద భాగ్య కుటుంబంలో మరి వారిద్దరు కోల్పోవడం, చిన్నారులు అనాథలు కావడం, మరి అదేవిధంగా వీరికి గుంట భూమి కూడా లేకపోవడం, ఊరి గుడిసెలో మరి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ దారిద్ర రేఖ నుంచి వీళ్ళని బయటపడేయాలంటే మా వంతు సాయం కూడా కొంత చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకా కూడా దాతలు వచ్చి వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని, ప్రభుత్వ పరంగా కూడా వీరికి బీసీ హాస్టల్ కావచ్చు, అదేవిధంగా అమ్మాయి కూడా ఉన్నది, గురుకులాలు కావచ్చు, వారికి అవకాశం కల్పించి వారి చదువుల కోసం, వారి జీవనోపాధి కోసం మరి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఇద్దరు కోల్పోవడం కుటుంబంలో, వారికి కనీసం దిక్కుతోయని స్థితిలో వాళ్ళు ఉండడం, మరి గ్రామస్తులు కూడా దాదాపు ఆశన్నపల్లి గ్రామస్తులు దాదాపు అందరు కూడా ఇంటికి కొంత కొంత చందా వేసుకొని కూడా మరి పైసలు జమ చేసి అమ్మాయికి డిపాజిట్ చేసే విధంగా కూడా మరి ఇక్కడ తీసుకోవడం జరిగింది గ్రామస్తులందరూ. ఇంకెవరన్నా ఉన్నా కానీ కొంత దయాభక్తితోని వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
మాది ఆచన్నపల్లి గ్రామం. నా పేరు అభిలాష్. మా నాన్న 7 నెలల క్రితం చనిపోయిండు. ఇప్పుడు వారం కింద మళ్ళీ మా అమ్మ చనిపోయింది. మాకు కుటుంబంలో మా ఇద్దరు చనిపోవడం జరిగింది. మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోవడం జరిగింది. మాకు గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వాళ్ళు వీళ్ళు ఎవరైనా వచ్చి ఆదుకోగలరని కోరుతున్నాం. మాకు ఇల్లు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఒక ఇల్లు శాంక్షన్ చేయాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు, పరదలు కప్పుకొని ఉంటున్నాం. ప్రభుత్వం ఈ వీడియో చూసి ఒక ఇల్లు మంజూరు చేయాలి. అలాగే పై చదువులకు చేయాలని కోరుతున్నాం. మా భవిష్యత్తు కూడా భవిష్యత్తుకు దారి చూపాలని కోరుకుంటున్నాం.